ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. భక్తుడైన పౌలు ఫిలిప్పు సంఘానికి రాస్తూ ఈ గొప్ప వాగ్దానమును తెలియచేస్తూ ఉన్నాడు. దేవుడు క్రీస్తు యేసునందలి మహిమలో మన ప్రతి అవసరాన్ని తీర్చునంట. ఇంతవరకు ఆయన తన రెక్కలతో కాపాడి పోయిన మాసమంతా తన కృపచేత మనలను ఆదుకొని నడిపించాడు. నూతనమైనటువంటి ఇంకొక మాసంలోనికి మనము ప్రవేశించే భాగ్యమును దేవుడు మనకు అనుగ్రహించినాడు. ఈ మాసం కూడా మనకు అనేకమైనటువంటి ఆలోచనలు, వేదన, బాధ మనల్ని కమ్ముకొని ఉంటాయి. అయ్యో, ఈ మాసము నేను ఏమి చేయాలి, ఎలా చేయాలి, తగినంత ఆదాయము లేదు, పిల్లల భవిష్యత్తుకు కావలసినటువంటి ఏవి కూడా నేను సమకూర్చలేకపోతున్నాను, నా ముందు అనేకమైనటువంటి బాధలు వేదనలు ఉన్నాయి, వీటన్నిటినీ దాటిపోవాలంటే నేనేమి చేయగలుగుతాను అన్నటువంటి ఆవేదనతో మీరు ఉండవచ్చు. అయితే దేవుడు అంటున్నాడు, భయపడకండి, దేవుడు యేసుక్రీస్తునందలి మహిమలో మీ ప్రతి అవసరాన్ని, అది ఏదైనాను సరే, మీ అవసరాలన్నింటినీ ఎరిగినటువంటి దేవుడు మీ అవసరాలను తీర్చి మిమ్మలను ఆశీర్వదించి తన కృపచేత ఆయన మిమ్మలను నింపి మీకు కావలసిన ప్రతి మేలుని ఆయన అనుగ్రహించేటువంటి దేవుడు. ఆయనకు అసాధ్యమైనటువంటిది ఏదీ లేదు. దేవుడు తన బిడ్డలైనటువంటి మన పట్ల ఎంతో ప్రేమ, ఆప్యాయత కలిగినటువంటి వాడు. ఒక సందర్భంలో నేను నా పెద్ద కుమారుణ్ణి స్కూల్లో చేర్చడానికై ఆ స్కూల్ యొక్క హెడ్ మాస్టర్తో నేను మాట్లాడుతూ ఉన్నాను. ఆ సమయానికి వానికి ఫీజు కట్టేటువంటి స్తోమత నా దగ్గర లేదు. మాటల సందర్భంలో నేను దేవుని పరిచర్య చేస్తున్నటువంటి వాడినని అతడు తెలుసుకొని వెంటనే ఆ హెడ్ మాస్టర్ గారు నాతో ఏమన్నాడంటే, నేను కూడా ఒక దైవజనుని కుమారుణ్ణి, నా తండ్రి ఎంత కష్టంతో నన్ను చదివించి ఈ స్థాయికి రావడానికి ఆయన ఎంతో ప్రయాసపడ్డాడు.
కనుక మీ కుమారునికి ఫీజు నేనే కడతానని ఆయన తన ప్యాకెట్లో ఉన్నటువంటి డబ్బునిచ్చి నా బిడ్డ యొక్క ఫీజును ఆయన కట్టాడు. కనుక ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఊహించని అద్భుతములను చేసి మనలను ఆశీర్వదించే దేవుడు మనకు ముందున్నాడు. భయపడకండి. దేవుడు మీ ప్రతి అవసరాన్ని తీర్చి మిమ్మలను ఆశీర్వదించునుగాక. ప్రార్థించుకుందాం. గనుడా, నీకు వందనాలు. నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించి వారి అవసరాలను మీరు తీర్చమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.